చూసిపోదాం బాబు. ఆయన ప్రోగ్రామ్ యాడ్ చేసుకుంది మనం లేకుండా మీటింగ్ మనం మామూలుగా వెళ్తుంటే టాప్ గుద్దుకుంటాం వెళ్ళి ఈ స్పాట్లో ఫోన్ చేసి కూడా పీడీ కంప్లైంట్ చేశా. టాప్ గుద్దుకున్నాం. ఇది అంతరా
వెనక్కి రా, ఫ్రేమ్లోకి వచ్చా. అంటే
ఆ కారు కూడా కొద్దిగా ఎదరబెట్టించా కనపడదు. నువ్వే మిషన్ గారు ఎక్కడ వచ్చావు? గ్రౌండ్ బాల్ చూసుకుని మళ్ళీ కలెక్టరేట్ వచ్చారు.
మొన్న నుంచి ఇక్కడ ఉన్నారా? మరి మీరు ముందు రావచ్చుగా, మీరు ఎట్లుంటారో తెలియదు. వచ్చారు
ఈ పీడీ గారు ఎవరు?
ఒకసారి సైడ్గా ఉండు.
విజయవాడ పీడీ గారు, వాళ్ళ ఆఫీసర్స్ అందరూ వచ్చారు.
ఇప్పుడు నేను ఫోన్ చేసి కూడా కంప్లైంట్ చేశానా? అరే మన ఎంపీ గారు కారు పక్క డౌన్ స్ట్రీమ్ ఈ బ్రిడ్జికి దీనికి కనెక్టివిటీ అనమాట. ఇక్కడ కారు అవతల వెళ్తే కాపు కొట్టుకుంటుంది, అదే మన గుద్దుకుంటుంది. వెళ్తున్నా బస్సు వస్తుంది. చెప్పాను.
వెళ్ళండి ఎమ్మెల్యే గారు చెప్పారు, సగం సగం చేయించుకోవాలి, సగం సగం ట్రాఫిక్ స్లో చేయించుకోవాలి.
మీరు బ్యారికేడ్స్ పెట్టుకుని సగం సగం పెట్టి చేయొచ్చండి. మీరు అవసరమైతే అక్కడి నుంచి కిందకు తీసుకుని రోడ్డు అంతా క్లోజ్ చేసుకుని అక్కడి నుంచి గుడివాడ రోడ్డు కలుపుకోండి, అంతే తప్ప ఏదో కారణం చెప్పి తప్పండి ఒకసారి ఆరవాలో తప్పయా రే తప్పరా.
రేయ్ పక్కన
ఆ బ్రేకులు చూసారన్నా, ఇది గుద్దుకుని లారీలో అంతంత బ్రేకులు వేయాల్సి వస్తుంది దీన్ని కంట్రోల్ చేయడానికి. ఒక పని చేయండి, చేయాల్సి వచ్చింది అనేది మిమ్మల్ని అడుగుతారు, పై వాళ్ళు అడుగుతారు, కారణం ఇది చెప్తారు. చెప్పినప్పుడు మీరు ఎందుకు మరి ఈ పని చేయలేదని మిమ్మల్ని అడుగుతారు. లేదంటే ఉపయోగం లేదు కదా. ఇట్లాంటి ఎన్ని ఉన్నాయో చూపిస్తాను రండి. ఒకటి అమ్మ నేను దీని గురించి నీకు ఫోన్ చేసి కంప్లైంట్ చేశా కదా అని. ఇలాంటిది ఒకటి కాదు,
సో నోట్ చేసుకుంది మీరు ఏదైనా? ఇది ఎన్ని కిలోమీటర్ ఇది?
ఏళ్ళ కలపరు వరకే, కలపరు కాడి నుంచి ఇంకా ఉంది దారుణం.
ఎన్ని కిలోమీటర్ ఇది?
తాడేపల్లి అన్నీ కూడా కింద అన్నీ కూడా.
అది ఆల్రెడీ ఉంది సార్, నోటీస్ కూడా.
ఎవరు చేయాలి అది?
ఇది యాక్చువల్లీ సార్ కాంట్రాక్టర్ నోటీస్ ఇస్తాం సార్. దీనికి ఏంటంటే వీడి మీద ఫైన్స్ డెమరేజ్ చేసి లేన్ క్లోజ్ చేస్తారు సార్. లేన్ క్లోజ్ చేసినప్పుడు వీడి పేవరు టోటల్ ఎక్విప్మెంట్ రావాలి.
ఓకే.
దానికి ఆల్రెడీ ఎలక్షన్ కూడా రవికిరణ్ గారు చెప్పాను సార్. సో ఈ మంత్ ఎండింగ్కి ఎక్విప్మెంట్ మొత్తం వస్తుంది.
సో మీరు ఈ మంత్ ఎండింగ్కి ఈ వర్క్ స్టార్ట్ అయితేనే ప్రామిస్ చేస్తున్నారు, అంతే కదా?
తప్పకుండా తప్పకుండా సార్.
ఈ మంత్ ఎండింగ్ అంటే వచ్చాక బండి బ్రేకేసి ఆపుకోవాల్సి వస్తుంది తప్పకుండా. మంత్రి గారు కనపడతాయి అవన్నీ, ఆ గాళ్ళన్నీ మీకు లైన్లో కనపడతాయి అన్నమాట. బ్రేక్
కొంచెం పక్కన.
వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఇది
గుద్దుకోదు.
చేయాలి.
పర్మనెంట్ పర్మనెంట్.
ఇది పర్మనెంట్ కదా సార్, పర్మనెంట్ చేయాలి సార్, చేస్తాను సార్.
సో 4 ఇంచ్ ఇటు 2 ఇంచు అటు 4.
ఫోర్ అప్రోచ్ చేసారు, ఫోర్ అప్రోచ్ చేసి ఏముంది
వై జంక్షన్ ఏదో పెట్టండి.
ఇవాళ నోటీస్ చేశాను సార్.
ఆ కాంట్రాక్ట్ స్టడీ చేశారా గారు?
సార్
ఈ గ్రేడియంట్స్ తర్వాత జాయినింగ్.
సార్ అంతే సార్. ఓన్లీ లాస్ట్ నుంచి వెహికల్స్ స్పీడ్ అన్కంట్రోల్ స్పీడ్ వెళ్తారు సార్ వెహికల్స్.
అవునండి, మీ నేషనల్ హైవే మీద అన్కంట్రోల్ స్పీడ్ కాకుండా పోగలరు.
సార్ కండక్ట్ చేసి
పోలీస్ ఒకటి స్టడీ చేశారు సార్. 33 బ్లాక్ స్పాట్స్ కరెక్టివ్ మెజర్స్ అది మేము కూడా ఇచ్చేసాం.
పోతా ఉంటే పర్వాలేదు, ముందు అటు చెప్పి తర్వాత మళ్ళీ
What ever
వాళ్ళ దగ్గర తీసుకుని you also prepare report and action to be taken also.
Yes sir.
నీట్గా పెట్టారు.
Committee check చేసి
చేశారు?
అలా ఎవరికి వెళ్ళిపోయాయా?
పార్కింగ్ ఏరియా
కాదు సార్,
అవును, చూసాను.
ఇప్పుడు
పర్టికులర్గా సైడ్ డైవర్షన్ రోడ్డు కూడా తీసుకెళ్ళారు, సర్వీస్ రోడ్డు కూడా.
రైల్వే బ్రిడ్జిని
పీడీ గారు రాలేదా? టీమ్ లీడర్
జనం తెలివిగా తెలివితేటలాగా నానా పెట్టి చూశారు తప్ప.
ఇక్కడ
కానీ కదండి, బ్రేక్ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడ పెట్టి రోడ్డు మీద పెట్టి ఆపేసేస్తున్నారు ఒకసారి. దానివల్ల బయట పెట్టాలి తప్ప
వస్తారు. ఎందుకు వస్తున్నారు తెల్లవారుజామున? మీకు ఏమవసరం? 3ంటికి 4ంటికి వచ్చారు కావాలి, మేము దీంట్లో చెక్ చేయాలి, మేము ఈ రూల్స్ పాటించాలని. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఆ పక్క వెళ్ళే వెహికల్ ఈ పక్కన మీ వాడు ఆపే పని ఉంది, వెహికల్ ఆ పక్కన వెళ్తుంది. మీ కానిస్టేబుల్ని బట్టి ఈ పక్కన ఉండి ఇన్స్పెక్టర్ వాడిని రోడ్డు దాటి ఉడకలు తీసుకొచ్చే పనే ఉందండి. అదేనా ఉద్యోగం అంటే? ఏంటి రూల్స్ సేఫ్టీ?
సార్ ఇప్పుడు ఇది స్ట్రెచ్ 2 వరకు అక్కడ వరకు అయింది సార్. తగ్గిస్తారు అట్లీస్ట్ ఎగ్జిట్ వరకు సార్.
తగ్గించాలా?
అక్కడ
అది విత్తు తగ్గించమంటారు రోడ్డు విత్తు
రోడ్ స్ట్రెచ్ ఎక్స్టెండ్ చేశారు సార్. ఎక్స్టెన్షన్ ఎక్కడి నుంచి కాకుండా ఇక్కడ వెయిటింగ్ లేని వల్ల పార్క్
మీ ఎన్హెచ్ నామ్స్ ప్రకారంగా
ఎందుకు నాలుగు సార్ ఎమ్మటే మెత్తగా కూడా సార్.
ఇది తీసేయాలండి, టూ రాంగ్ సార్.
ఓకే, తీస్తాం కదా.
ఇది చూడండి సార్, ఇది జంగారెడ్డిగూడెం రోడ్లోకి వెళ్తాకి మన విజయవాడ వైపు నుంచి వచ్చే ప్రతి వెహికల్ ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్.
అవునవును, కావాల్సిందే కంపల్సరీ.
దీన్ని క్లోజ్ చేస్తే ఏమవుతుంది సార్?
క్లోజ్ చేయలేదు
ఇంకా ప్రమాదం పెట్టాలి. దాని మీద రోడ్డు మీద పెయింట్లు వేయాలి.
ఎంట్రన్స్ దగ్గర,
సార్ ఏంటి సార్ ఇల్యూమినేషన్
తర్వాత ఇల్యూమినేషన్, తర్వాత రైల్వే బ్రిడ్జ్ ఏదో చెప్తున్నారు మీరు. పర్సూ చేసి మరి పర్సూ చేస్తే చెప్పలేకపోతున్నాడా?
చేశాను సార్.
ఉన్నాడు లేదని
ఇక్కడి నుంచి మాది వెళ్ళిపోయింది సార్ మా ప్రపోజల్
మీ ప్రపోజల్ వెళ్ళిందంటే కాగితం పంపించగానే అయిపోదు. మీరు అక్కడ ఆఫీస్లో మాట్లాడి ఇట్లా మీటింగ్ అయింది, ఎంపీ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ వచ్చారు, మాకు గొడవ అవుతుంది, what is the status?
సార్.
అయితే
ఈ రిఫరెన్స్
కాకుండా మీరు ఎట్లా రికమెండ్ చేశారండి?
అంటే అప్రూవ్డ్ డేట్ అయిన తర్వాత ఒక 60 డేస్లో అప్రూవ్.
నువ్వు అంటూ
ఆయన ఈ టైంలో నేను చేయలేను, నాకు పీరియడ్ అయిపోయింది,
చేయనంటున్నాడా? ఓకే, చేస్తే అయితే చేయించండి, మేము కూడా ఎంపీ గారు మేము కూడా మారుతాము, లేకపోతే ఫ్రెష్ టెండర్లు పిలిపించి.
కొత్త
ఒకరి మీద ఒకరు చెప్పకండి.
బాగా జరిగి మీ ఎస్టిమేట్
సరే ఒక పని చేయండి టీమ్ లీడర్ గారు, ఎవరితో మాట్లాడాలి?
sir
మీరు ఉద్యోగం చేయటం రాక మీ వల్ల లేట్ అయిపోతే కాంట్రాక్టర్ మొత్తం పీకి వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ వస్తాడు? నార్త్ వాడు మొత్తం పీకి వెళ్ళిపోయాడు. పీకి వెళ్ళిపోవడానికి కారణం ఎవరు? వీళ్ళే
Highway can here, it is very precarious, accidents are taking place.
sir
Immediately depute your responsible officer to Vijayawada, taking MP's time and minister's time.
sir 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 okay sir.
పెట్టండి. ఎప్పుడు లోపల చేస్తారు ఇది?
సార్.
ఇది ఎన్హెచ్ఎన్లోనే పెండింగ్ సార్. రైల్వే కూడా క్లియర్ అయిపోయింది.
ఎప్పుడు డిజైన్ క్లియర్ అయిపోయిందా?
డిజైన్ ఇచ్చేసి ఒక డిజైన్
అయితే టెండర్ ఎప్పుడు పిలుస్తారు?
సార్ మీకు మాట చెప్పడం సార్, ఇదే బ్రిడ్జి సేమ్ రామచంద్ర కాలేజీ దగ్గర వైండింగ్ చేశారు, ఈ బ్రిడ్జిలో వదిలేశారు.
డ్రాయింగ్ ఆర్ఓ
సేమ్ రెండు బ్రిడ్జిలు ఒకటే, ఒకే లైను.
అది అవ్వలేదు సార్. అది
ఆఫీసు, హైదరాబాద్ ఆఫీస్ ఎవరు ఉంటారు కదా, డైరెక్టర్ ఎవరు ఉంటారు కదా, విజయవాడ ఉంటారు ఏమైనా?
అవును సార్. సార్ అయితే ఆ రోజు విజయవాడే సార్.
ఆర్ఓ.
విజయవాడ హెచ్క్యూలో మీటింగ్ పెడతారు సార్. Pending sir.